మీ Abhiruchi.
గుమ్మడి Palakura. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. గుమ్మడి పాలకూర తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: గుమ్మడి ముక్కలు ఒక కప్పు, పాలకూర ముద్ద అరకప్పు, తాలింపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు ఆరు, తరిగిన పచ్చిమిర్చి మూడు, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
సో ముందుగా మనం పోపు పెట్టుకుంటాం.
ఓకే, అంటే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకునే ముందు ఏమేమి రెడీ చేసుకోవాలి?
పాలకూర మనం కొద్దిగా ఉడికించి పేస్ట్లా చేసి పెట్టుకోవాలి.
ఓకే,
అలాగే ఇక్కడ నేను గుమ్మడికాయ ముక్కలు కూడా ఉడికించి పెట్టానండి. సో కావాల్సినవి మనం డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు.
కానీ ఇక్కడ మనం పాలకూర కొంచెం ఉడికించి పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటున్నాం.
అవునండి. అలాగే ఇక్కడ నేను వెల్లుల్లి రెబ్బలే వాడుతున్నాను, అంటే ఆ ఫ్లేవర్లే వస్తుంది. లేదు అల్లం కూడా కావాలనుకుంటే అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఓన్లీ అల్లం అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు.
ఓకే, అలా కూడా వేసుకోవచ్చు.
అవునండి.
అల్లం ముక్కలన్నా వేసుకోవచ్చు, వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు, లేకపోతే రెండు కలిపైనా వేసుకోవచ్చు.
ఎస్ అండి.
ఓకే, అంటే పోపు పెట్టుకున్న తర్వాత అవి యాడ్ చేసుకోవాలి కదా మనం.
అవునండి.
రాజుగారు, ఎందులోకి బాగుంటుందండి ఇది? రోటీస్లోకా లేకపోతే రైస్లోకా?
ఇది రెండింటిలోకి తీసుకోవచ్చండి. అంటే మనకు పాలకూర కూడా గ్రేవీలా వస్తుంది కదా, రోటీలో కూడా బాగుంటుంది.
రెండిట్లో. ఓకే,
ఓకే అండి. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు,
ఇంకా
పొడవుగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు.
పచ్చిమిర్చి. సో ఇవన్నీ కూడా కొంచెం చిటపట్లాడుతూ కొంచెంసేపు వేగాలి కదా, ఎందుకంటే మనం వెల్లుల్లి యాడ్ చేసాం కాబట్టి ఒక డిఫరెంట్ స్మెల్ వస్తుంది.
అవునండి. ఎస్. దీంట్లో ఉప్పు, కొద్దిగా కారం అండి.
ఇది స్పెషల్గా మనం గుమ్మడితోనే చేస్తే అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అండ్ పెద్దగా లైక్ చేయరు కొంతమంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి టేస్ట్ చూసే ఛాన్స్ ఉంటుంది.
కొంతమంది. ఎస్ అండి. అలాగే పసుపు, ప్లస్ మనం పేస్ట్ చేసుకున్నాం కదా పాలకూర, అదే అండి
ఓకే, అండ్ పైగా ఇందులో ఆకుకూర కూడా మనం యాడ్ చేస్తున్నాం.
యాడ్ చేస్తున్నామండి. సో కొంతమందికి గుమ్మడి కాంబినేషన్లో ఇంగువ వేసుకుంటుంటారు, అంటే పోపులో.
అవును,
సో అలా కావాల్సితే ఇంగువ కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అండి.
ఓకే,
ఓకే, కొంచెం దగ్గరకు వచ్చేసింది కదా.
అవును.
సో దీంట్లో
ఇప్పుడు గుమ్మడి ముక్కలు.
మనం గుమ్మడి ముక్కలు
రాజుగారు, మరి పచ్చివి యాడ్ చేసుకుంటే మరి ఎలా ఉడుకుతాయండి?
మనం పోపు వేసుకున్నాం కదా, ఆ పోపుతో పాటుగానే గుమ్మడి ముక్కలు వేసుకుంటాం పచ్చిగా వేసుకుంటే.
ఓకే ఓకే
సో ఇక్కడ ఉడికించి వేసుకున్నాం కాబట్టి పాలకూర వేసిన తర్వాత వేస్తున్నామండి.
వేసుకుంటున్నాం. ఓకే,
కొద్దిగా నీళ్ళు వేస్తున్నాండి.
కొంచెం గ్రేవీ లాగా ఉండాలి కదా మనకి.
సో కొంచెంసేపు ఉడకాలండి.
కొద్దిగా ఉడికితే మనకి అంటే ఆ ముక్కలకి ఈ పాలకూర ఫ్లేవరు, తర్వాత పోపు అదంతా పట్టేస్తుంది.
ఓకే రాజుగారు, రెడీ అయింది అనుకుంటాను.
రెడీ అయిపోయిందండి, తీసేసుకోవచ్చు.
ఓకే,
చివరగా కొద్దిగా కొత్తిమీర.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇక బౌల్లోకి మనం తీసేసుకోవడం.
ఓకే అండి, ఇక్కడ కూడా కాస్త పైనుండి కొత్తిమీర. ఓకే, గుమ్మడి పాలకూర రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, ఈరోజు వంటలు పిండి వంటల్లో ఒక డిఫరెంట్ కాంబినేషన్లో మనం గుమ్మడి పాలకూర తయారు చేసుకున్నాం.
మీ Abhiruchi.